హాయ్ అండి. ఈరోజు అయితే మాత్రం మా పద్మిని అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తానంటుందండి. ఎందుకంటే మొన్న 2 రోజులు ఉండగానే తీసుకొచ్చేసామండి పిల్లని. ఆవిడ ఇప్పుడు ఏడుతుంది, ఇంకా 2 రోజులుగా సెలవులు ఉన్నాయి, 12 తారీఖు దాకా నేను ఉంటానంటుంది. అందుకని వాళ్ళ నాన్నగారు తాడేపల్లిగూడెం వెళ్తున్నారు ఈరోజు. మా అమ్మగారి ఇంటికాడ మోదుగుంటలో దింపేసి అలా గూడెం వెళ్తారండి, కాయలు తీసుకురావాలి. ఇక వెళ్ళరవే, ఇవి చూపిద్దాం. ఇవి అయితే మొన్న తీసుకొచ్చాం కదండి, మీకు వీడియో చూపించాను కదా నేను. పనసకాయలకి వెళ్ళాము, మొత్తం పొలాలు కూడా చూశారు కదా, అక్కడ తీసుకొచ్చిన రెండండి ఇవి. ఇవి అయితే మాత్రం తీసుకెళ్తాం మా అమ్మగారి ఇంటికి. మా ఆయనగారు ఈ రెండు, మా చెల్లి కోటి మా అమ్మ కూడా ఇస్తారండి పట్టుకెళ్ళి. అంటే ఒకటే ఊరండి, మా చెల్లెల ఊరు అమ్మల ఊరు ఇద్దరిదే ఒకటే ఊరు, ఒకరిది పక్క పక్కన.
మనోటి చెప్పాడు కదా, మనోటి చెప్పాడు కదా.
అంటే మన ఒకటైనా మళ్ళీ తీసుకొచ్చు. మా చెల్లి ఫోన్ చేసింది, అక్క నాకు కూడా తీసుకురా అంది. అంటే అక్కడ దొరకవు కదండి ఎక్కువ శాతం. మోదుగుంటలో అంటే పొలాలు కూడా తక్కువ ఉంటాయి. ఏదో ఏం పండిద్దండి పంట అక్కడ, వరిసేనంట.
వర్షం.
అంటే మా నాన్న ఇప్పుడు ఎక్కడికి పంపలేదండి మమ్మల్ని కూడా. అలా ఇంటి దగ్గర పెంచేసి తొందరగా పెళ్ళిళ్ళు చేసి ఎవరొత్తారింటికి అలా పంపించేశారు తప్ప పొలాలు పుట్టలు క్యారేజీలు పెట్టుకుని వెళ్తాం గట్రా అలవాట్లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఆయన గారు కూడా సేమ్ అదే ప్రాసెస్ నడిచింది. కానీ ఇప్పుడు నేను మార్చాలండి, ఎందుకంటే మన పొలం ఉంది అరెకరం మనమే చేసుకుందామని చెప్తున్నాను ఆయనకి. ఎప్పుడూ ఒకటేలా ఉండకూడదు ఎవరి జీవితమైనా. అసలు అలా ఉంటే మనకు బాధలు అవన్నీ తెలుగు కష్టాలు కట్టాను అన్నిట్లోనూ మల్టీ డ్యామేజ్ కింద ఉండాలి, అది నాకు ఇష్టం. అందుకే ఇదిగో ఇదిగో బండి పెట్టి పట్టుకెళ్ళి, నీకు పట్టుకెళ్ళి రెండు పట్టుకెళ్ళి, ఇదేమో మా అమ్మకి ఇవి నేను చెల్లికిద్ది. కానీ పట్టుకెళ్ళామా నాన్న చూపించు. చెల్లికి. చూసారా రెండు పట్టుకెళ్తున్నారు. చాలా ఎండ చాలా దారుణంగా ఉంది. ఎండకి ఎప్పటికెళ్ళి ఎప్పటికి వద్దామనండి. చూడండి ఎంత ఎండగా సేస్తుందో. సమ్మర్ ఇప్పుడు అసలు చినుకులు మబ్బుల కింద ఉండాలనుకుంటా, కానీ తీవ్రమైన ఎండ, బయటికి వెళ్తే కాళ్ళు కాలిపోతున్నాయి. ఇగో బట్టలు పెట్టుకుంది రెండు ఇచ్చేసి రండి, భోజనం పెట్టేస్తాను. కోడిగుడ్డు ఫ్రై చేస్తాను ఇప్పుడే. నేనైతే ఇప్పుడే వచ్చాను గుడ్డ దగ్గర నుంచి. టైం వచ్చి 11 అవుతుందండి. ఏంటమ్మా చూడు పిల్ల కాకేస్తుంది చూడు బాని. చూసారా నేను లేని పాలు కాసి ఇందులో పోసారు మా వాళ్ళు. కొంచెం గ్లాసులోనే పోసుకోవాలి కదా, గిన్నెలో పోతామేంటి అసలు? మళ్ళీ మూత కూడా వేసుకోలేదు చూడండి ఎట్టారు అయ్యి. పిల్లలు ఒక గంట లేకపోతే ఇల్లు అంతా అల్లకొల్లోలం చేసేస్తారు బాబా.
పట్టుకెళ్తున్నా.
తెచ్చిందా? ఎత్తనమ్మ చిన్న ముగ్గురు తీసుకురారా. కోడిగుడ్డు చేతికి ఇవ్వకూడదు ఎప్పుడైనా. అక్కడ పెట్టాను రా, ఇక్కడ పెట్టు. గుడ్లు చేతికి ఎవరు తెలుసు నీకు? వెలుతురు తగ్గిపోతుంది ఏంటో మరి. అమ్మ పెట్టి గ్యాస్ వెలిగించు. ఓయ్, మా అమ్మ ఇంటికాడ తింటారా?
ప్రసాద్ గారు ఫోన్ నెంబర్ ఉంది, పూలకి ఫోన్ చేయి అర కేజీ.
పువ్వులకా? మీరు స్టార్ట్ అయిపోయాక వెళ్ళేటప్పుడు నేను కొట్టు దగ్గరికి వెళ్ళాక ఫోన్ చేస్తాను. నువ్వు గ్యాస్ వెలిగించినాని కోడిగుడ్డు ఉక్కురేసేద్ది కానీ.
పక్కనింటికి వచ్చేస్తాయి పూలు.
వస్తాయా? అవును చేద్దాం. ఈ ఎండలో ఆట అవసరమా నీకు చెప్పు?
10:30 అయింది.
చేద్దామండి రా, కాళ్ళు కాలిపోతాయి. పద్దు నువ్వు వేసేస్తావా? ఈవిడే వెళ్తుంది, 2 రోజులు ఉండొచ్చింది, మళ్ళీ వెళ్తాను వెళ్తాను అంటుంది. పొద్దున్న జడేసుకుని స్నానం చేసేసింది. ఇప్పుడు టైం 12 అయిపోతుంది కదా, ఉడుకొచ్చేస్తుంది పిల్లలకి ఆరాటం.
అమ్మ తెల్లారగట్ల చేస్తున్నాం దాన్ని.
అది అప్పుడు వెళ్ళిపోతాడండి డాడీ. వెలిగించావు కదా గ్యాస్ తుడు కొద్దిగా, ఇది ఎట్టి అలా తుడుచుకోవాలి ఎప్పటికప్పుడు, క్లీన్గా ఉంటుంది.
పైకి
ఈ పాలు ఏంటి ఇది డబ్బా బయట పడేసుకోవాలి కదా, బయట పెట్టాలి. సరే మా పెద్ద కోడిగుడ్డు ఉక్కురేస్తుంది ఇవాళ. కూర అయితే నేను ఏం వండలేదండి, నేను పొద్దున్నే వెళ్ళిపోయాను, ఆయన ఎక్కడికి వెళ్ళారని. పక్కన పెట్టు. అంటూ గ్లాసులో పెట్టుకోవాలి, ఇందులో పెట్టకూడదు.
డాడీ పెట్టాడమ్మా.
డాడీ అలాంటి పనులు చేస్తారు. గ్లాసులో పెట్టుకోవచ్చుగా. మీరే నేను పోసారు గిన్నెలోను. గ్లాసులో పోసుకుని అలాగ ఉంటే చల్లారాక తోడండి పెడతారు. గిన్నెలో పోతామంటే తొందరగా చల్లారిపోతాయనా?
గ్లాసు అన్నీ పట్టుకొని
గ్లాస్ లేకపోతే లోట పెట్టుకోవాలి, అంతేగాని ఏదంటే అందులో పోసేస్తారండి. అలా టిఫిన్ ఏమీ వేయలేదు, అలాగని కూర కూడా వండలేదు, అన్నం ఒకటి వండి వెళ్ళిపోయాను.
ఇదిగో ఇది ఉంది కదా, ఇది ఉడాలో పట్టుకెళ్తున్నామా.
చెప్పులు బయట పెట్టే. తొమ్మిడాలు కట్టుకెళ్తావా మరి మీకు?
నాకు ఇంకోటి ఉంది.
చూసారా తొమ్మిడాళ్ళు అంటే ఎంత బాగున్నానండి. పద్దు పట్టుకెళ్తానంటుందా? సర్లే అయితే బండ్లు పెట్టి ఇవ్వండి, 2 ఉన్నాయి కదా మనకి.
ఇది
మళ్ళీ గమ్మున వచ్చేది కానీ ఎన్నో 2 రోజులే ఉంటుంది అక్కడ. పద్మిని
చాలది ఇంటికి అతను చూసుకో చూడు పిల్ల
కొంచెం ఎక్కువ అంటే అమ్మ.
చాలదా?
చాలు, ఎక్కువ కష్టం అయిపోద్ది పిల్లకి తెలుసు.
మాడిపో.
చాలు చాలు వేయకండి ఎక్కువ. పెట్టేసావా బండిలో ఇంకొకటి? పసుపుదివి వాళ్ళకి, ఇది మనకు కొంచెం అర్థమవుతుందా? ఓకే, డస్ట్బిన్లో పడేసుకోవాలి కదా ఎప్పటికప్పుడు. ఈకలో దోమలకి
చివరి తీసుకుందాం కాలుతుంది.
అది తాడు లాగేసారు అప్పుడే, లేకపోతే వచ్చేసింది దానికి అది
నేనే అట్లాగే తోళ్ళు ముడేసాను.
ఊడేసావా? ఊడిపోద్దానా? లేకపోతే చెక్క బయటకు వచ్చేద్దంటవా?
చెక్కలోంచి వచ్చేది బయట.
గ్యాస్ కట్టేది.
చూసారండి, తాళ్ళు బయటకు వచ్చేస్తున్నాయని మా ఆయన గారు ముడి వేసి కాల్చారు ఇక్కడ. ఇదిగో రమ్మాడు పెట్టు.
అమ్మ ఒకసారి ఆడు.
ఇప్పుడే ఎండలు అవసరమమ్మా, సాయంత్రం మాట చల్లబట్టాలా ఆడుకుందరు. కానీ నువ్వు ఇప్పుడు ఊరు వెళ్ళాలి కదా, జడేస్తాను.
నేను ఒకసారి అమ్మ తిండిపోయింది.
ఇదైతే మాత్రం మా పద్దు ఉక్రేసింది కదా, ఇప్పుడు నేను వెళ్తాను నేను వేస్తానమ్మా అంది. చూడండి ఎలా వేసిందో, బాగుంది. వంటలు అలా నేర్చుకోవాలి తెలుసా. బాగానే రమ్మని పెడతాను. బాగా చేసాము ముగ్గురు. సరిగ్గా కూర్చో, సరిగ్గా కూర్చో. ఏ సరిగ్గా అనలేకపోతున్నామండి, నోరు అలా అంటున్నా. ఈ పిల్లల్ని దింపేసి ద్రాక్ష పళ్ళు కొనుక్కొస్తారండి. ఏం తీసుకురావాలి? ఏం తీసుకురావాలి?
తెల్లగాసి పళ్ళు పూలు, తెల్లగాసి పళ్ళు పూలు దానం పెట్టి ఒకటి కొనుక్కొస్తాను. పైనాపిల్ ఏమైనా పైనాపిల్ తెస్తాను. అంతే.
అంతేనా? పనసకాయలు రెండు ఎండలో పెట్టుకోమని చెప్పు, అర్థమవుతుందా?
బండి కాలు తగ్గిపోతే ఎండలో పెట్టాను, బండి కాలు తగ్గిపోద్ది.
ఎండలో పెట్టకపోతే పండవంటాయి. పలకమానే కానీ ఎండలో ఉండాలి కాయ.
అని చెప్పారు చిన్నకారా.
కాదు చెప్తున్నాను, నీకు తెలుసు కదా.
కరపలు దొరకవు, కరపలు కూడా దిగేయాలి వెనకాల.
వెనకాల ఎక్కడ?
వెనకాల కింద ముడ్లు దొరకవు, ముడ్లు దిగేయాలి.
ముట్టుకాడ. అదే.
కింద చూస్తున్నా, కింద చూస్తున్నా.
ఓహో అదే అంటే చెప్పు. అలాగే వాళ్ళు అలా పెట్టేస్తారు, పండిపోద్ది పండిపోద్ది అనుకుంటారు, అదేం పండదు. కొంచెం ఎండలో పెట్టుకోండి ఈరోజు, లేకపోతే రేపు పొద్దున పెట్టుకోండి, పలక మారద్దని చెప్పు. జర ఇవిడనైతే 2 రోజులు పంపించమని, జూన్ 10 స్కూల్ స్టార్ట్ అయిపోతుంది.
2 వేలతో అయిపోయింది ఎండకి.
చూసారండి, ఫ్యాను తలకే వైరు కాలిపోయిందని పట్టుకెళ్ళారు ఆయన. కింద అది ఉంచేశారు, బాడీ పట్టుకుపోయారు. నేనే వేసవకాలం ఉడుకొచ్చేస్తాకే మాకు ఫ్యాన్ పోతాకే భలే కుదిరింది కదండి. తిరిగే తిరిగే ఫ్యాన్ వైర్లు కాలిపోయినాయి ఏంటో మరి. ఇది ఎక్కడ వదిలేసారే? ఇదిగోనండి పద్మిని తీసుకెళ్తున్నారని నాన్న. ఉడికి ఇంకెందుకు ఈ డ్రెస్ చాలని వేస్తాము. ఇప్పుడు ఎండ ఘోరంగా ఉంది కదండి, అందు గురించి.
ఎండ చూపెట్టు సార్.
ఎండ చూడు ఎంత వివరంగా ఉంది అసలు. ఈ భయంకరమైన ఎండకే ఈ ఎండలో వెళ్ళొద్దన్నా కానీ మా వాళ్ళు ఊరేగేస్తుంది పిల్ల. ఫ్రెండ్స్కి
బాయ్ ఫ్రెండ్స్,
బాయ్ ఫ్రెండ్స్, ఊరు వెళ్తున్నాం మేము. ఈ పిల్లల్ని దేబట్టి వచ్చేస్తాను నేను.
నేను జూన్ 12వ తారీఖున వస్తాను. 12 10.
స్టార్ట్ అయ్యి వచ్చేద్ది. అప్పుడు దాకా ఈ అమ్మాయి 4 రోజులు వీడియోలో కనపడదు, ఉన్న వాళ్ళు ఇద్దరు కనపడతారు, కుసుమను పావని. పద్మిని అయితే 2 రోజులు ఉండి వస్తుందంట. బాయ్.
బాయ్.